Hello guys, welcome back to one more Saturday vlog అండి. ఇది వచ్చేసి సాటర్డే పూజ వ్లాగ్. ఆల్రెడీ మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. నేనైతే ఏడు శనివారాల వ్రతం అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి థర్డ్ వీక్ అనమాట. ఇది వచ్చేసి మూడో శనివారం వ్రతం అనమాట. నేను ఫస్ట్ వీడియోలో ముడుపుకి కావాల్సినవి ఇక్కడ డిస్ప్లే చేస్తాననేసి డిస్ప్లే చేయలేదనమాట. నన్ను అయితే అది కూడా అడిగారు. సారీ అండి, నేను మర్చిపోయాను. ఆ వీడియో కింద కామెంట్స్లో అయితే నేను కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఇంకా ఇంకొక సిస్టర్ ఆ వీడియో కింద ఏం కామెంట్ చేశారంటే, లేడీస్కి మొత్తం 7 వీక్స్ కంటిన్యూస్గా అవ్వదు కదా అని అయితే కామెంట్ చేశారు. అవును, అది నిజమే. కంటిన్యూస్గా 7 వీక్స్ ఏ లేడీస్కి అవ్వదనమాట. సో మనము ఆ సాటర్డే వదిలేసి నెక్స్ట్ సాటర్డే నుంచి మళ్ళీ పూజ అయితే కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. నేను కూడా ఏడు శనివారాల వ్రత కథ పుస్తకంలో అయితే చదివాను అనమాట. మగవాళ్ళు అయితే కంటిన్యూగా చేయొచ్చు, లేడీస్ అయితే ఆ సాటర్డే వదిలేసి నెక్స్ట్ సాటర్డే నుంచి అయితే కంటిన్యూ చేయొచ్చు. కామెంట్స్లో కాకుండా పర్సనల్గా నా ఫ్రెండ్ అయితే మెసేజ్ చేసిందనమాట, వస్తే బాబుతో నీకు ఎలా అవుతుందో, ఎలా చేస్తున్నావు అనేసి. నేను స్నానం చేసి నైవేద్యాలకి రెడీ చేస్తున్న టైంలో మిక్కీ అయితే మళ్ళీ వాష్రూమ్కి అయితే వెళ్ళాడనమాట. కానీ ఏం చేస్తాము, ఆ దేవుడి పైన భారం వేసి మనం అయితే ఇచ్చేయాలన్నమాట. చిన్నపిల్లలు దేవుడితో సమానం అనేసి అంటారు కదా. వాష్రూమ్ వెళ్ళినా టాయిలెట్ వెళ్ళినా ఇంకెవరు క్లీన్ చేస్తారు, మనమే కదా క్లీన్ చేసుకోవాలి. ఒక పక్క క్లీన్ చేస్తూనే ఇంకో పక్క నైవేద్యాలు అయితే రెడీ చేసేసాను అనమాట. నేను ప్రతి వారం ఒకేలా కాకుండా ఒక్కొక్క వారం ఒక్కొక్కలాగా అయితే చేస్తున్నాను. ఈ రోజు అయితే కట్టు పొంగల్ చేశాను, తర్వాత సేమియా చేశాను. ఇంకోటి వచ్చేసి ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ అయితే పెట్టుకున్నాను అనమాట. నాకు ఎందుకు టైం సెట్ అవ్వట్లేదంటే మా హస్బెండ్కి డే బై డే ఉంటుంది, అంటే 24 అవర్స్ డ్యూటీ ఉంటే 24 అవర్స్ ఆఫ్ ఉంటుంది. అలా ఉంటే నాకు ఓకే. ఫస్ట్ సాటర్డే నాకు మా హస్బెండ్కి ఆఫ్ వచ్చింది, చాలా ఎక్కువ టైం అయితే ప్రశాంతంగా చేసుకున్నాము. సెకండ్ సాటర్డే, థర్డ్ సాటర్డే వచ్చేసి డ్యూటీ అయితే ఉండే అనమాట. సో మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోవడానికి 9, 9:30 కల్లా వెళ్ళిపోతారు కదా. సో ఎంత ఫాస్ట్గా లేచినా ఈ మిక్కీతో అయితే అస్సలకి అవ్వట్లేదు అనమాట. సో అందుకే నేను నైవేద్యాలు ఎక్కువగా ఏమైతే ప్రిపేర్ చేయట్లేదు. ఈ వీడియో పోస్ట్ చేయడానికి కూడా రీజన్ అదే. రెగ్యులర్గా ఏంటి ఏం స్పెషల్ లేదు అన్నట్లుగా అయితే అనిపించింది నాకే. కానీ నా ఫ్రెండ్స్ అయితే ఏమైంది లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు అనేసి అయితే అడిగారనమాట. నేను అందుకే మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ ఆల్రెడీ ఎలా మేనేజ్ చేస్తున్నావు అని అడిగారని చెప్పాను కదా. మా హస్బెండ్ అయితే బాగా చూసుకుంటారనమాట మిక్కీని. ఫస్ట్ నీ పూజకు కావాల్సినవన్నీ నువ్వు చేసుకో, మిక్కీని అయితే నేను చూసుకుంటానని అయితే నాకు అంటారు. సో ఇంకా నేనైతే నా పూజ అయితే ఇలా అయితే స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే దీపారాధన అయితే చేసేసినాక పూజ అయితే స్టార్ట్ చేస్తాను ఎప్పుడు. ఇంకా మిక్కీ డిస్టర్బ్ చేయడా అని కూడా అడుగుతారు. చూసారు కదా ఎలా డిస్టర్బ్ చేస్తాడంటే మామూలుగా ఉండదు. పైన ఎక్కుతాడు, తొక్కుతాడు, అలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. పిల్లలు దేవుడితో సమానమని ఊరికనే అనరు. మనం చేసే ప్రతి పనిలో మిక్కీ అయితే ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంటుంది. ఆయన లేకుంటే మాకు అసలు ఏ పని అవ్వదు. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలైతే కోరుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా హారతి తీసేసుకోండి. నా వీడియో ఎంతవరకు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ఒక్కసారి లైక్ చేస్తారో లేదో చూసుకోండి. లైక్ చేస్తే మీలాంటి వాళ్ళు ఎంతోమంది చూడడానికి అయితే అవుతుంది. ఓం నమో వెంకటేశాయ. Bye bye.